Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో మన sri Krishna sarees అండి. షాప్ నెంబర్ 72A, 72B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, షాప్ అంతా కూడా చాలా కలర్ఫుల్గా మంచిగా అయితే డెకరేట్ చేసేసారు. యాక్చువల్గా ఇవాళ ఏంటంటే మన sri Krishna sarees మన రాము గారి హ్యాపీ బర్త్డే అండి.
షాప్లో అయ్యా
సో ఆ స్పెషల్లో యాక్చువల్గా బిఫోర్ అంతా కూడా మనం చాలా కలెక్షన్స్ అయితే మనం పెట్టాము ఆఫర్ ప్రైసెస్లోని.
నైట్ 12 రెడీగా నైట్,
అండ్ కస్టమర్స్ ఇక్కడ మనకైతే బిజీగానే ఉన్నారు ఆఫ్లైన్.
అందుకని చెప్పింది
కానీ మనం ఆన్లైన్లో కూడా కలెక్షన్ అందరికీ పోస్ట్ చేయాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోనైతే మనం వీడియో అనేది అయితే ప్రమోట్ చేస్తున్నామండి.
వస్తున్నా వీడియోలో.
చక్కగా ఇక్కడ చూసుకోవచ్చు, మనకి షేడెడ్ డిజైనర్ కాన్సెప్ట్ అన్నీ అయితే ఉన్నాయి. సో ఇలాగా రాము గారు అయితే బిజీగా ఉన్నారనమాట. అండ్ వీడియోకి అయితే పిలిచి అమ్మో ఇక్కడ స్టెప్ వేశారు, జారారు. ఓకే రాము గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ జన్మదిన శుభాకాంక్షలు అండి.
Thank you.
Tirupati laddu అండి మీకోసం అయితే తీసుకొచ్చాను, అయ్యగారిది.
చెప్పాక దేవుడు ఎక్కడో ఉండడు, మనసు పవిత్రంగా ఉంటేనే వస్తాయన్నీ.
ఓకే, చక్కగా అయ్యవారిది అమ్మవారిది ఇద్దరిది కలిపి తీసుకొచ్చాను. మీ బర్త్డే స్పెషల్ అనుకోండి ఏదో ఒకటి.
మరి వెంకట స్వామి మరి వచ్చానంటే అర్థం చేసుకోండి.
సో ఓకే
ఎవరైనా న్యాయం పాటిస్తే ఎక్కడికి పోదు.
ఓకే, సో చూసుకోవచ్చండి. అంటే ఇక్కడ మనకి ఆఫ్లైన్ అయితే బిజీగా ఉన్నారు సార్. ఏంటంటే బర్త్డే కూడా కస్టమర్స్కి ఏంటో వెరైటీగా సేల్ ఇస్తానని చెప్పారు. ఇవాళ కలెక్షన్ కొంచెం బిజీ బిజీగానే ఉన్నారు.
ఇగో మా చెల్లి వచ్చింది చూడు, నవ్వుతుంది చూడు బుట్టబొమ్మలాగా.
అదిగో వాళ్ళ సిస్టర్ అంట. ఓకే, సో చూసుకోవచ్చు.
ఇంకో అమ్మాయి ఇది,
అదిగో ఇంకో అమ్మాయి కూడా ఉన్నారు.
ఇంకో
అదిగో ఇంకో సిస్టర్. ఓకే, హాయ్ అండి. ఓన్ సిస్టర్స్ సార్ లేదా మన కస్టమర్ సిస్టర్?
దేవుడిచ్చిన వాళ్ళు.
దేవుడు ఇచ్చిన సిస్టర్స్. ఓకే, అంటే మన షాప్ రెగ్యులర్ సిస్టర్స్ అనమాట వీళ్ళైతే అందరికీ చూసుకోవచ్చు. సో కలెక్షన్ కిందనైతే వచ్చేసారు, వీళ్ళు కూడా పర్చేస్ చేసుకుందామని చాలా ఆఫర్స్లో అయితే ఇస్తున్నారు. అసలు ఈరోజు కలెక్షన్ ఏంటి అనేది కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందామా లేదా ఇప్పుడే చెప్పేస్తారా?
2 నిమిషాలు వెయిటింగ్.
చూపిస్తూ చెప్తారు. ఓకే సార్, అంటే అక్కడ కస్టమర్స్ బిజీగా ఉన్నారు. ఒకసారి బిల్ చేసి ఒక సార్ సార్ అని పిలుస్తున్నారు స్టాఫ్ కూడా. ఓకే, సో చూడండి, ఓకే సర్ప్రైజ్ అండి. ఓకే, So చూడండి ఎంత హ్యాపీగా చక్కగా వాళ్ళ మూమెంట్ ని వాళ్ళ సార్కి బర్త్డే విషెస్ చేస్తూ గిఫ్ట్ కూడా అయితే ఇచ్చారు.
Thank you.
సో అది కూడా అయితే మనం చూసేద్దామండి. అదిగో మొత్తం అందరూ కూడా అయితే వస్తున్నారు. అదిగో సో 1 by 1. So అందరూ ఒక హ్యాపీ మూమెంట్ సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళ సార్ బర్త్డే విషెస్తో మంచి గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. నాకు తెలిసి అంటే సర్ప్రైజ్ కదా, సో సర్ప్రైజ్ గానే ఉంచుదాము.
వాళ్ళే ఓపెన్ చేస్తారు.
అదే వాళ్ళు ఓపెన్ చేసేస్తారు అనమాట. చూసేద్దాం, అది కూడా ఒప్పుకోవట్లేదు, వాళ్ళ గిఫ్ట్ వాళ్ళనే ఓపెన్ చేయమంటున్నారు. చూద్దాం అసలు ఏంటి అనేది.
ఎలా ఓపెన్ చేయాలి?
రాము గారు కష్టపడి అయితే ఓపెన్ చేసేస్తున్నారు, చూసేద్దాం.
ఎన్ని చీరలు మట్టేసినా కానీ హ్యాపీగా ఉంటుంది. ఇవి మాత్రం ఓపెన్ చేయలేము.
ఓపెన్ చేయలేం గిఫ్ట్ పార్ట్ అనేది.
అంటే అనుబంధం ఎక్కువైంది ఇందులో.
ఓకే, సో వాళ్ళ తాలూకా ఎఫెక్షన్ అది కూడా మంచిగా, అంటే వాళ్ళు సార్ కూడా వాళ్ళతో బాగుంటారు. సో ఇది కూడా చూసుకోవచ్చు.
ఎలా చేయాలి ఇది?
అదిగో మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు చూడండి. చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నారు అనమాట, ఎందుకంటే వాళ్ళు చాలా ఇష్టంగా అయితే ఇచ్చారు.
ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను ఇది.
వాళ్ళ సిస్టర్స్ కూడా బర్త్డే పార్టీ అయితే అడుగుతున్నారు. సో ఏంటి అనేది అయితే చూసేద్దామండి. First of all wow, Baba గారు.
ఫస్ట్ మమ్మ లైఫ్,
ఓకే, సూపర్.
మా లైఫ్,
సాయిబాబా గురుదేవుడు
మా ఎంప్లాయీస్ లైఫ్.
సూపర్ అండి. దేనికైనా గురువు గారు అనేది మెయిన్ అండి. అలాంటిది చక్కగా మన సాయి దత్తుడు అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చూసేద్దాం. సో నెక్స్ట్ అదిగో వన్ మోర్ అండి, ఇది కూడా చూసేద్దాం ఏంటన్నది. ఓకే, సార్కి శ్రీకృష్ణుడు అంటే చాలా ఫేవర్ కదా. సో అలా మంచిగా మయూర నెమలి ఒక సీనరీతోని చాలా బాగుంది.
మరి ఆయన నెమ్మలేందే ఆయన లేడుగా.
అదే అందుకనే అంటున్నా, అదే మెయిన్ కదా మనకి విగ్రహ అక్కడ శ్రీకృష్ణుడికి పెట్టేది. సో మనకి అతనికి మెయిన్ హెడ్ మీదే ఉంటది మనకి నెమలి కంచం అనేది. చాలా బాగుందండి, సూపర్ అన్నమాట. సో అతని హ్యాపీనెస్ అంతా ఫేస్ లో తెలుస్తుంది వాళ్ళ స్టాఫ్ ఇచ్చిన గిఫ్ట్ తోని.
ఈరోజు మా ఎంప్లాయీస్ ఇచ్చారు కాబట్టి మీకు కేరళ కూడా ఆఫర్ ఇస్తున్నా.
ఓకే, మళ్ళీ
దయచేసి పాత వాళ్ళు కొత్త వాళ్ళు కానీ ఎవరు అపార్థం చేసుకోవద్దు.
ఓకే
వన్ డేనే, అర్థమైంది కదా?
ఓకే, 1 డే ఆఫర్తో. Okay sir,
first నాకు ఎంత సంతోషంగా ఉందో, డబ్బు ముఖ్యం కాదు.
హ్యాపీనెస్. సో కేరళ కుట్టి అయితే ఇస్తామన్నారు ఆఫర్లోని. కలెక్షన్లోకి అయితే వెళ్దాం. సెకండ్ వీడియో ఏంటి స్పెషల్?
ఆకలి అవుతుంది
ఆకలి అవుతుంది, ఓకే తప్పదు కానీ ఇది కూడా ఇచ్చేసి కస్టమర్స్కి అప్పుడు తినేసేయండి.
పాపం. మా ఎంప్లాయీస్ కూడా పొద్దున్నుంచి నా కోసం సేవ చేసి, అంటే సేవ అంటే కొట్టుకి సేవ చేసి గిఫ్ట్లు తెచ్చి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టా నాకు తెలియదు.
ఓకే, అవునులేండి, అదే
ఒకవేళ మనీ రిటర్న్ ఇద్దామంటే
బాగోదు.
వాళ్ళకి మనం కంచిపచ్చం లేదు.
అవునవును.
ప్రేమ అభిమానంతో మీకు ఇచ్చాం సారు, ఇది మనీ ఇస్తుంటే మాకు మనోభావాలు దెబ్బతింటాయని ఏం చేయాలి?
వాళ్ళకి పార్టీ చక్కగా అంతే, పార్టీ రూపంలో
హ్యాపీ అప్పుడు సరిపోద్దిగా. ఎందుకంటే వాళ్ళు రూపాయి మిగిలిన కొమ్మ వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
లెవెల్ అయిపోతాయి. అవునులేండి, అవును. ఓకే,
ఇప్పుడు మన తప్పక తలా నాకు తెలిసైతే అది నాకు తెలిసి 2000 దాకా ఉంటుంది గిఫ్ట్.
పడతాయి మంచి ఎంబోస్.
తలా వేసుకున్నారు. అయ్యే డబ్బులు మిగిలిన పాల ప్యాకెట్ నూనె ప్యాకెట్లో వస్తుంటాయి. ఇలా ఆనందం మన ఇస్తే అవి తీసుకోండి.
అవును. సో అందుకే
నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసి వాళ్ళకి
రిటర్న్ ఇచ్చినట్టుగా. Okay,
వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనం సంతోషంగా ఉంటాం. ఓకేనా?
okay sir. So second collection ఏంటి అసలు స్పెషల్ ఏంటి ఇవి?
ఇవి 5 మీటర్ల 25 పాయింట్ల నుంచి 5.5 ఉంటుంది.
ఓకే
రేట్ మాత్రం date allowed.
okay, red alert.
సో రెడ్ అలర్ట్ సేల్ అండి, చూసేద్దాము. అంటే రెడ్ అలర్ట్ అంటే ఇంకా చెప్పనక్కర్లేదు, మామూలుగానే మనకి అన్నీ అలానే ఇస్తారు.
మిస్టేక్ అనుకోండి, ప్రతి వీడియోకు మేము మెన్షన్ చేయను.
మిస్టేక్ అని 5:30 నుంచి 5:25 నుంచి.
5:25, 5:30.
ఓకే ఓకే. చాలా క్లియర్గా చూడండి, అసలు ఫుల్ షైనింగ్ ఉంది. ఇదిగో చూడండి అసలు ఎంత బాగున్నాయి అన్నీ. మళ్ళీ మధ్యలో బ్రాడ్ లైన్స్, ఇదేమో డిజిటల్ డిజైన్ స్టైల్ భలే ఉంది.
తినే ఫుడ్ కూడా నేను అందరికి కాల్ చేశా ఎంప్లాయీస్కి, మీకు ఏం తింటారా మేము తింటారని.
ఓకే.
మనం ఏం తింటాం వాళ్ళు తెలియదుగా, మనం తెచ్చామనుకో వాళ్ళు తింటారు తింటారు మాకు తెలియదు.
అవును.
వాళ్ళని అడిగే ఇచ్చాము, వాళ్ళతో పాటు మేము తింటాం.
ఓకే.
వాళ్ళు
సో మొత్తం కలిపి నా వీడియో అయిపోతే అప్పుడు తినేయండి ఫుల్గా. చూడండి కలెక్షన్ ఇదిగో చక్కగా మనకి షేడెడ్లో కూడా వచ్చింది చూస్తున్నారా, లైట్ అండ్ డార్క్. ఇదిగో సో మంచి రిపీట్ గ్రీన్ సిల్వర్, మనకి ఇది దీన్ని ఏమంటారు రిమ్జిమ్ లైన్స్ అంటారు, సిల్వర్. సో సిల్వర్ జెరీ లైన్స్ కూడా అయితే వస్తున్నాయి చక్కగా. రేట్ ఆలోచిస్తున్నారు.
ఈ ఐటమ్ ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా,
చెప్పండి.
ఎన్ని వీడియోలు తీసుకోండి, ఎన్ని ఛానల్ తీసుకోండి, ఇవ్వలేరు, ఇవ్వబోరు, ఇవ్వరాదు, ఒక్కళ్ళే ఇచ్చేది
ఓకే, ఈ రేటుకి రారు, ఇవ్వరు ఇవ్వరు. ఓకే, శ్రీకృష్ణ
200.
200. ఓకే, సో చూసుకోవచ్చండి, ఓన్లీ 200 రూపీస్ మాత్రమే పడుతున్నాయి. కలర్స్ అయితే చాలా ఉన్నాయి చక్కగా. సాటిన్ బోర్డర్, ఇగో షేడెడ్లో కూడా లైన్స్ అండి, బాగుంది.
ఇది కూడా వన్ డేనే అండి, వన్ డే దాటితే మాత్రం అవకాశం లేదు.
24 hours. ఓకే, రెడ్ అలర్ట్ మళ్ళీ.
అన్నా శ్రీకృష్ణ అన్న, నీ ఫ్యాన్స్ అన్న
ఫ్యాన్స్ అయినా తుఫాన్ అయినా ఏదైనా మనకి 24 hours. So 1 day offer sale.
అర్థం చేసుకుని కొంచెం
చక్క షేడెడ్లో కూడా చూడండి సిల్వర్ లైన్స్ మళ్ళీ ఇలా అంటే ప్లెయిన్ ఉంది, షిబోరి వస్తుంది, షేడెడ్ ఉన్నాయి, ఏదైనా ఇంకా రేట్ అయితే 200. ఎన్నైనా తీసుకోవచ్చు అండి, అది మీ ఇష్టమా.
క్యాష్ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం.
అదే అన్లిమిటెడ్ అన్నమాట. మొత్తం కావాలా, 1 2 కావాలా, 10 డజన్ కావాలా, ఎన్ని నాకు తెలిసి ఎవరో 1 2 అయితే కొనుక్కోరు, బోల్డ్ బోల్డ్ తీసుకుంటారు, చాలా కలెక్షన్ కొంటారండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి.
డబల్ డబల్ కూడా వస్తాయండి.
అదిగో ఓకే, డబల్ అంటే సేమ్ కలర్ చెప్తా, మీ ఓపిక అండి. వాళ్ళైతే అలా బెయిల్స్ వచ్చింది ఓపెన్ చేసేస్తున్నారు. అదిగో షేడెడ్ 4D 5D shade, 1 2 3 4 5 6 వచ్చాయి, 6 రంగులు వచ్చాయండి. భలే ఉన్నాయి చీరలు అయితే. గో ప్లెయిన్ షేడెడ్ అన్నీ ఉన్నాయి, ఒకటి ఇది ఒకటి అది అని అయితే కాదు, ఏదైనా 200. ఇదిగో 3 షేడ్ ఇచ్చిండు, ఫుల్ ఒకటే మంచి గోల్డ్ అయితే వస్తుంది. ఇదిగో ఒకటి ఒకటి కాదు, చాలా ఉన్నాయి కలెక్షన్ చూడండి. ప్లెయిన్లో కూడా చాలా కలర్ చార్ట్ అయితే ఉంది. ఈవెన్ మీకు ఏంటంటే హ్యాపీగా లాంగ్ ఫ్రాక్స్కి దానికి కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఇట్లా మనకి షేడెడ్ దీంట్లో అయితే వస్తున్నాయి. ఇగో ఇట్లా మనకి peach colour with zari lines, uniform colour అండి, విత్ సాటిన్ అయితే వస్తుంది. సో ఇలా మీరు తీసుకోవచ్చు. ఇగో మనకి ఇందులోని చాలా మిక్స్. ఇగో షేడెడ్లో వచ్చింది ఇది, అసలు ఎంత బాగుందో.
సనాపట్టు
సనా పట్టు సారీ నా దగ్గర ఉంది. కలర్ స్టోన్ వర్క్ వస్తుంది కాకపోతే. ఇదిగో నెక్స్ట్ చూడండి గ్రీన్.
డ్యామేజ్ అని కొనుక్కోండి,
ఓకే, క్లియర్గా చెప్తున్నారు, వినండి.
గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే మనల్ని కాదు ఏ ఛానల్ అయినా సరే ప్లాన్ చేస్తారు వాళ్ళని ఎలా దెబ్బతీద్దామని.
ఓకే.
ఆ ప్లాన్లో మీరు చిక్కుకోవద్దు.
ఓకే.
శాంత చివరి దాకా వీడియో వినండి. తర్వాత ఇంకో వీడియో, ఇంకో ఛానల్ వీడియో చూడండి, ఎవరో వాళ్ళది క్లారిటీ చేసుకోండి.
అవునవును.
ఇందాక చెప్పింది ఫస్ట్ వీడియో, ఆవేశపడద్దు, ఆలోచించండి.
అవును. ఒక్క నిమిషం.
ఏమైంది, వాళ్ళకి అప్ప సరుకు రేపు వస్తుంది, ఈ కాకు కూడా వస్తుంది సరుకు.
అంతే.
ఆవేశపడితే ఏముండదు, మనీ బ్లాక్.
ఓకే. సో చక్కగా వినండి. అయినా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మెన్షన్ చేసి సేల్ చేస్తున్నారండి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం క్లియర్గా సార్ అయితే మెన్షన్ చేస్తున్నారు. నేను స్టార్టింగ్ 5:30 అన్నా కాదమ్మా, 5:25 నుంచి 5:30 అనే చెప్పారు. సో అదే మళ్ళీ కూడా అయితే మెన్షన్ చేశారండి. చాలా బాగుంది. ఇగో గ్రేలోని మనకి బ్లాక్లోని చాలా చాలా బాగున్నాయండి. సో మంచి రఫుల్ హ్యాండ్స్ అది.
పర్ మీటర్ 150 రూపాయలు క్రేప్.
అవును, అదే క్రేప్. ఓకే, క్రేప్ కూడా ఇదిగో. సో ప్యూర్ సాటిన్ క్రేప్ అన్నీ అండి, ఇంకా ఒకటనైతే లేదు, అన్నీ ఇచ్చేస్తున్నారు కేవలం 200 రూపాయలకి మాత్రమే. ఒక్కొక్కటి ఒక గ్రేప్ పైన కలర్స్ చూడండి.
నాకు 30 కావాలన్నా 20 కావాలన్నా సరే 200, ఒకటి కావాలన్నా 200.
ఓకే, ఎన్నైనా తీసుకోవచ్చు. ఇంకొకటే రైస్ వచ్చి ఒకటే ప్రైస్. రైస్ టైం అయ్యేసరికి ఇంకొకటే రైస్ అని వస్తుంది, ఒకటే ప్రైస్ అండి. ఓవరాల్గా మీరు చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఏవి ఎన్నైనా కొనుక్కోండి, 200 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సో చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. మనకి లహరియా స్టైల్లో కూడా వస్తుంది.
లక్ష్మీపతి
ఓకే, సో మంచి లక్ష్మీపతి ఫ్యాబ్రిక్ బాగుంది. ఇదిగో నేవీ బ్లూ అన్నీ ఉన్నాయి ప్లెయిన్లో. నాకు ఎవరో ఇందాక కామెంట్ పెట్టారండి, ఒకసారి ఇదిగో చూసుకోండి. మన sri Krishna sarees వాళ్ళ వీడియో ప్లెయిన్లో చాలా అయితే ఇస్తున్నారు. అదిగో సెల్ఫ్లో అదే చాలా ఉన్నాయి.
సెల్ఫ్ మళ్ళా
ఇదిగో చిన్న లైన్స్ అన్నమాట, సెల్ఫ్ బ్యాక్గ్రౌండ్ డిజైన్. ఇదిగో ఇది కూడా చూసుకోవచ్చు. డిజైన్ అంటే కలర్ బట్టి మనకి ఎలివేట్ అయింది. ఓకేనా. సో ఇగో ఇది కూడా డిజైన్ ఉంది. నెక్స్ట్ డిజైన్ పెసర గ్రీన్. అసలు లాంగ్ ఫ్రాక్స్కి దానికి కూడా బాగుంటాయండి సారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ, ఇంకా మీ ఇష్టం. సార్ ఏమో ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు కాబట్టి మీ ఓపిక మీ ఐడియాస్ బట్టి ఉన్నదాన్ని మీరు చేసుకోవడమే.
మళ్ళీ చెప్తున్నా, వాట్సాప్లో ఈ టైం 24 అవర్స్లో ఎంతమంది ఉన్నారో అంతమంది సరుకుంటే అందజేయగలుగుతా.
ఓకే.
ఆ 24 అవర్స్ ఒక్కొక్క సెకండ్ దాటినా సరే
రాదు, కలెక్షన్ రాదు.
టైం చూస్తాం మేము కూడా.
ఓకే, సో వీడియో రిలీజ్ అయ్యి ఎగ్జాక్ట్గా 24 అవర్స్ అంతే. ఎక్కడ మనకు ఆల్రెడీ మెన్షన్ ఉంటుంది కాబట్టి ఆ టైం టు టైం అండి. మనకి ఏదైనా మ్యాక్స్ 1 డే ఆఫర్ మాత్రమే వస్తుంది. ఇలా చూడండి, ఆరెంజ్ మీద చక్కగా బుటీస్ డిజైన్ కూడా వచ్చింది. కానీ ఇది కూడా 200, ఏదైనా 200 అండి. 24 hours red alert sale.
అసలు శారీస్ వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ వాడుకోవచ్చు, మిడ్డీస్ వాడుకోవచ్చు,
అయితే అసలు సూపర్ ఉంది. టైలర్కి
బుట్ట బొమ్మలకి వాడుకోవచ్చు.
చక్కగా can can వేసుకో. చూడండి ఎన్ని ఉన్నాయి ప్లెయిన్లో. ఓకే, అదిగో అన్ని కలర్స్, అసలు కలర్లు మంచి మంచి pastel shades, fruit colours, light colour chart అన్నీ ఉన్నాయండి. భలే ఉన్నాయి కలర్స్ అయితే చూసుకోవచ్చు. ఏదైనా 200 రూపీస్ మాత్రమే షిప్పింగ్. ఇది మనకి ఓకే, సో అందులో వచ్చిందండి.
అందులో వచ్చిందమ్మా.
ఇది మనకి అదేమంటారు బెనారస్ ఫ్యాన్సీ లెనిన్ ఏదో అలా మంచి సారీస్ అండి. అసలు ఒకదాన్ని మించి ఒకటి. ఇదే బంపర్ ఆఫర్ అనుకుంటే మళ్ళీ ఇందులో అదొక బంపర్ ఆఫర్ కూడా వచ్చింది. చెప్పలేము, చెప్పారు కదా అట్లా మనకు వచ్చినట్టుగా వేసేస్తారు, ఇంకా వాళ్ళు సపరేట్ చెయ్యరండి. సో అందుకనే కొనుక్కునే వాళ్ళకి సువర్ణ అవకాశం అనమాట నిజంగా మన sri Krishna sarees వాళ్ళ వీడియో అయితే. ఫస్ట్ సారీ కూడా కేరళ కుటి బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారు. అండ్ అలాగే ఇది వచ్చేసరికి మనకి మిక్స్ అండ్ మ్యాచ్లోని సో చాలా చాలా
ఈ రోజు వరకు శాంతంగా ఉన్నా నా పుట్టినరోజు అని. ఇంకా రేపటి నుంచి యుద్ధం మొదలైంది. ఇంకా అంటే రేపు అంటే ఒక రోజు వదిలేద్దాంలేండి.
ఓకే, మళ్ళీ యుద్ధం అనమాట. కొంచెం గ్యాప్. ఓకే
ఇంకా యుద్ధం మొదలైందంటే ఎవరి వల్ల కాదు.
ఓకే, సో రాబోతున్న తుఫాన్కి మనం కూడా మన sri Krishna sarees నుంచి తుఫాన్తోనే.
నేను ముందుగా హెచ్చరిస్తున్నా.
ఓకే, అగో ముందుగానే అంటే ఏంటంటే అక్క చెల్లెలకి వాళ్ళకి సజెస్ట్ చేస్తున్నారమ్మా, మనీ సేవ్ చేసుకోండి. సో మన దగ్గర నుంచి ఇంకా కలెక్షన్ అయితే ఏంటి నాన్ స్టాప్.
ప్లేన్ కూడా ఉన్నాయి,
ఓకే, ఇదిగో ప్లెయిన్ ఎల్లో అండి, ఆరెంజ్, బ్లాక్, బ్లాక్లో ఇందాక క్రేప్ ఒకటి ఇచ్చాము. సో ఇట్లా మనకి చాలా ఉన్నాయి, కానీ ఎన్నున్న రేటు తక్కువ కాబట్టి ఎల్లోలో డిఫరెన్స్ చేసుకోవచ్చు. ఓకేనా, ఎన్ని చీరలున్నా రేటు తక్కువ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. సో కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా మన sri Krishna sarees కి అయితే విజిట్ చేయాల్సిందే అండి. ఎప్పటికప్పుడు ఇగో చూడండి 200, ఇంక ఏదైనా 200 మళ్ళీ మారేది ఏం లేదు. ఇందులో ఏ చీరలు అలా కట్టల్లో వచ్చి నువ్వు తీసుకున్నా కూడా 200.
ఓపెన్ అయితే లేదు, no exchange no return.
Okay, no exchange no return అండి. And more over one more important విషయం ఏంటంటే, మీరు బల్క్లో ఆర్డర్స్ చేసుకుంటారు కదా, మీ దగ్గరికి మీ బండిల్ రాగానే అన్బాక్సింగ్ వీడియో అయితే తీయండి. If any issues ఉంటే, అంటే నాకు కౌంటింగ్ తక్కువ వచ్చిందని చెప్పడానికి యాక్చువల్గా అయితే ఎవరికి ఇంతవరకు రాలేదండి. మొన్న ఎవరో ఒకరైతే అన్నారంతే. సో అందుకే చెప్తున్నాం, అప్పటి నుంచి ప్రతి వీడియో కూడా అన్బాక్సింగ్ వీడియో అయితే మస్ట్ అండ్ should.
మనకి ఐడియా వచ్చింది ఎందుకంటే ఆ కస్టమర్ చెప్పారు కాబట్టి మనం తెలియని మించుకున్నాం.
అందుకని అదే ఆ కస్టమర్ వల్ల మనకు ఐడియా వచ్చింది.
ఎందుకంటే తను తప్పు పడతలే మనం, ఇంకోళ్ళు కూడా అవకాశం లేకుండా మనం చేసామనుకోండి ప్లానింగ్ బాగుంటుంది.
అవును, అదే జెన్యున్
ఆమె హ్యాపీగా చెప్తున్నా, ఆ మనస్ఫూర్తి శుభాకాంక్షలు చెప్తున్నా, ఎందుకంటే తెలియపరిచారు మనకి.
సరిపోతుంది. ఐడియా వచ్చింది మనకు కూడానే. ఎప్పుడు ఏంటంటే బల్క్లో ఇచ్చేస్తా అంటే ఎప్పుడు రాలేదు. సో తను అలా అన్నారు. ఇంకా అందుకే మనం కూడా ఏంటంటే unboxing video must and should అనమాట. డ్యామేజ్ ఉందని మెన్షన్ చేసే వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాము. అలాగే సేల్ చేస్తున్నారు. 5.25 నుంచి 5.5 మెజర్మెంట్ పక్కా అయితే చెప్తున్నాము. క్లియర్గా అన్ని విషయాలు జెన్యున్గా చెప్పే సేల్ చేస్తున్నారండి. కేవలం 200 రూపాయలు మాత్రమే పడుతున్నాయి. ఎన్నైనా కొనుక్కోవచ్చు, ఎన్ని కొన్నా ఏవి తీసుకున్నా కూడా మీకు రేట్ అయితే ఇంకొకటే రేట్ అండి. హోల్సేల్ ఆర్ రిటైల్ మొత్తం కూడా ఇంకొకటే ప్రైస్. ఇట్లా 1 డే ఆఫర్, అది కూడా మనకి 24 hours red alert.
ఒకరోజే వన్ డేనండి, తర్వాత వేసి మారిపోయింది.
Okay, so తర్వాత అయితే ప్రైస్ మారిపోతుంది. సో అతని బర్త్డే స్పెషల్ వీడియో అనమాట. బిఫోర్ ఆ బర్త్డే కూడా చాలా వీడియోస్ అయితే ఇచ్చారు. అండ్ ఇది కూడా ఓన్లీ 24 hours sale అనమాట. సో ఇవాళ కాబట్టి ఇంక ఇవాళ నుంచి 24 hours చక్కగా షేడెల్లోని ఇచ్చి ఉండి ఎంత బాగుందో. క్రేప్లో ఇలా వస్తుంది, ఆరెంజ్ బాల్స్ డిజైన్, ఇట్లా మనకి బార్డర్ స్టైల్ కూడా మంచి సిల్వర్ లైన్స్తోని చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. దేనికి అదే ఉన్నాయి. సో ఇది కూడా చూసుకోవచ్చు. మంచి ఫ్యాన్సీ సారీస్ కూడా అవుతుంది విత్ వీవింగ్ స్టైల్ వస్తుంది.
హాఫ్ అండ్ హాఫ్ అమ్మా ఇలా వస్తుంది.
Half and half. Okay, కానీ ఇవి కూడా మీకు ఒకటే, ఇంకా ప్రైస్ అయితే ఏం మారదండి. ఇదిగో చూడండి ఎంత కలెక్షన్ వేస్తున్నారో, కానీ ఎన్ని తీసుకున్నా ఈ కలెక్షన్లో ఏవి తీసుకున్నా 200 మాత్రమే. ఇదిగో గ్రీన్లో కూడా చూడండి, చక్కగా 2 2 కూడా ఉన్నాయి. అదృష్టం అండి, ఫస్ట్ ఎవరు తీసుకుంటారో వాళ్ళు లక్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఎందుకంటే ఫస్ట్ తీసుకునే వాళ్ళకే కలెక్షన్ ప్రిఫరెన్స్. ఎవరైతే మనీ కూడా వేయాలి, తీసుకోవడం అంటే తీసి పక్కన పెట్టేయడం కాదు, కన్ఫర్మేషన్ చేసి ఎవరైతే అమౌంట్ వేస్తారో వాళ్ళకి మాత్రమే. ఇదిగో ఇలా బల్క్ చూసుకోవచ్చు బండిల్స్ ఏదైనా ఇంకా సేమ్ ప్రైస్ 200 సరిపోద్ది
సరిపోయిద్ది వీడియోకి, ఆకలి అవుతుంది పొట్టలోకి.
డెఫినెట్గా సార్. సో తినండి.
నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. okay.
Okay sir, okay, bye.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.